అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీ క్షమాపణ స్తోత్రం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. క్షమస్వ భగవతి అంబ క్షమాశీలే పరాత్పరే శుద్ధ సత్వస్వరూపే చ కోపాది పరివర్జితే. ఓ భగవతి అంబా, క్షమించే స్వభావం కలదాన, అందరికంటే శ్రేష్ఠురాల, శుద్ధ సత్వస్వరూపిణి, కోపము మొదలైన దుర్గుణాలు లేని తల్లి, నన్ను క్షమించు. ఈ స్తోత్రం దేవతలు మునులు అమ్మవారిని ప్రార్థిస్తున్న సందర్భంలోనిది. వారు తమ అపరాధాలను మన్నించుమని వేడుకుంటూ ఈ స్తోత్రాన్ని ప్రారంభిస్తున్నారు. భగవంతుని వద్దకు వెళ్ళినప్పుడు మొట్టమొదట వినయాన్ని, శరణాగతిని ప్రదర్శించాలి. క్షమస్వ అనే పదం ఆ శరణాగతికి ప్రతీక, అంటే క్షమించు అని. అమ్మవారిని క్షమాశీలే అని సంబోధించడం ద్వారా ఆమె సహజ గుణం క్షమించడమేనని, కనుక తమను తప్పక క్షమిస్తుంది అనే నమ్మకాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. పరాత్పరే అంటే శ్రేష్ఠుల కంటే శ్రేష్ఠురాలు, అంటే ఆమెయే మూలశక్తి అని అర్థం. ఆమె శుద్ధ సత్వ స్వరూపిణి, అనగా ఆమెలో రజోగుణము తమోగుణము ప్రమేయం లేదు. అందుకే ఆమెకు కోపము అసూయ లాంటి వికారాలు ఉండవు అని ప్రార్థిస్తున్నారు. ఉపమే సర్వసాధ్వీనాం దేవీనాం దేవపూజితే త్వయా వినా జగత్సర్వం మృతతుల్యం చ నిష్ఫలం. సాధ్వీమణులందరికీ ఉపమానంగా నిలిచేదానా, దేవతల చేత దేవతల భార్యల చేత పూజింపబడే తల్లి, నీవు లేకుండా ఈ జగమంతా ప్రాణం లేని శవం వలె నిష్ఫలమైనది. ఈ శ్లోకంలో అమ్మవారి ప్రాముఖ్యతను వర్ణిస్తున్నారు. లోకంలోని పతివ్రతలకు, ఉత్తమ స్త్రీలకు ఆవిడే ఆదర్శం. దేవతలు మాత్రమే కాదు, సాక్షాత్తు దేవతా స్త్రీలు కూడా ఆమెను పూజిస్తారని చెప్పడం ద్వారా ఆమె ఆధిక్యతను తెలుపుతున్నారు. రెండవ పాదం చాలా గూఢమైన అర్థాన్ని ఇస్తుంది. నీవు లేకపోతే ఈ జగత్తు శవంతో సమానం. ఇక్కడ నీవు అంటే కేవలం లక్ష్మీదేవి మాత్రమే కాదు, సకల చైతన్యానికి, సౌభాగ్యానికి, జీవశక్తికి ప్రతీక అయిన పరాశక్తి. శక్తి లేనిదే శివుడైనా విష్ణువైనా ఏమీ చేయలేరు. ఆ శక్తియే లోకానికి జీవం, అర్థం, ప్రయోజనం. ఆమె లేనిదే సృష్టి నిస్సారమైనది, నిష్ప్రయోజనమైనది.
సర్వసంపత్స్వరూపా త్వం సర్వేషాం సర్వరూపిణి రాసేశ్వర్యాధిదేవీ త్వం త్వత్కళాః సర్వయోషితః. నీవు సకల సంపదల స్వరూపానివి, అందరిలోనూ అన్ని రూపాలలోనూ ఉండేదానివి. రాసక్రీడకు అధిదేవతవైన రాసేశ్వరివి నీవే. లోకంలోని స్త్రీలందరూ నీ అంశలే. అమ్మవారు కేవలం సంపదను ఇచ్చేది కాదు, ఆమె సాక్షాత్తు సర్వ సంపత్స్వరూపిణి. అంటే ధనము, ధాన్యము, జ్ఞానము, కీర్తి, ఆరోగ్యం లాంటి సకల ఐశ్వర్యాల మూర్తీభవించిన రూపం ఆమెయే. ఆమె కేవలం ఒక రూపంలోనే కాక ప్రతి జీవిలోనూ వారి వారి స్వభావాలకు అనుగుణంగా ఉంటుంది. ఈ శ్లోకంలో ఆమెను రాసేశ్వరి అని సంబోధించడం విశేషం. ఇది గోలోకంలో శ్రీకృష్ణునితో రాసలీలలు ఆడే రాధాదేవిని సూచిస్తుంది. దీని ద్వారా లక్ష్మి, రాధ వేరువేరు కారు అని, ఆ మూల ప్రకృతి యొక్క స్వరూపాలేనని స్పష్టం చేయబడింది. త్వత్కళాహ సర్వయోషితః, స్త్రీలందరూ నీ అంశలే అనే వాక్యం సనాతన ధర్మంలోని స్త్రీకి ఇచ్చిన అత్యున్నత గౌరవాన్ని తెలుపుతుంది. ప్రతి స్త్రీలోనూ ఆ జగన్మాత యొక్క అంశను చూడాలని ఇది బోధిస్తుంది. కైలాసే పార్వతీ త్వం చ క్షీరోదే సింధుకన్యకా స్వర్గే చ స్వర్గలక్ష్మీ త్వం మర్త్యలక్ష్మీశ్చ భూతలే. కైలాసంలో నీవే పార్వతీదేవివి, క్షీర సముద్రంలో సింధు కన్యకవు, స్వర్గంలో స్వర్గలక్ష్మివి, భూలోకంలో మర్త్యలక్ష్మివి, అంటే మానవుల ఇండ్లలోని గృహలక్ష్మివి. ఈ శ్లోకం నుండి అమ్మవారి సర్వవ్యాపకత్వాన్ని, ఆమె యొక్క వివిధ రూపాలను వర్ణించడం మొదలవుతుంది. వేరువేరు ప్రదేశాలలో వేరువేరు పేర్లతో పూజింపబడుతున్న దేవతలందరూ ఆమె యొక్క ఆ పరాశక్తి యొక్క రూపాలేనని ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. శివుని అర్ధాంగి అయిన పార్వతి, విష్ణుపత్ని అయిన లక్ష్మి ఇద్దరూ నీవేనని చెప్పడం ద్వారా శైవ వైష్ణవ అభేదాన్ని సూచిస్తున్నారు. స్వర్గంలోని ఐశ్వర్యాన్ని, భూలోకంలోని గృహస్థుల సంపదకు ఆమె అధిదేవత అని ఈ శ్లోకం వివరిస్తుంది. వైకుంఠే చ మహాలక్ష్మీ దేవదేవీ సరస్వతి గంగా చ తులసీ త్వం చ సావిత్రీ బ్రహ్మలోకతః.
వైకుంఠంలో మహాలక్ష్మివి, దేవదేవి అయిన సరస్వతివి కూడా నీవే. గంగవు, తులసివి, బ్రహ్మలోకంలోని సావిత్రీదేవివి కూడా నీవే. ఆమె స్వరూపాల వర్ణన కొనసాగుతుంది. వైకుంఠంలో శ్రీమన్నారాయణుని సేవించే మహాలక్ష్మి, జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి కూడా ఆమె రూపాలే. దీని ద్వారా ఐశ్వర్యం, జ్ఞానం రెండూ ఆమె ఆధీనంలో ఉన్నాయని తెలుస్తుంది. పవిత్ర నది అయిన గంగా, విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన తులసి కూడా ఆమె స్వరూపాలే. అలాగే బ్రహ్మదేవుని భార్య వేదమాత అయిన సావిత్రీదేవి కూడా ఆ పరాశక్తి యొక్క అంశయే. త్రిమూర్తుల శక్తులైన సరస్వతి, లక్ష్మి, పార్వతి అందరూ ఆమె స్వరూపాలేనని ఈ శ్లోకాలు నొక్కి చెప్తున్నాయి. కృష్ణ ప్రాణాధిదేవీ త్వం గోలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరీ త్వం చ బృందావనవనే వనే. గోలోకంలో శ్రీకృష్ణునికి ప్రాణాధిదేవత అయిన రాధికవు నీవే. బృందావనంలోని అడవులలో జరిగే రాసక్రీడలో రాసేశ్వరివి కూడా నీవే. ఇక్కడ అమ్మవారిని నేరుగా రాధాదేవితో అభేదం చేస్తున్నారు. వైష్ణవ సంప్రదాయంలో, ముఖ్యంగా గౌడీయ వైష్ణవంలో రాధాదేవిని మూల ప్రకృతిగా, లక్ష్మీదేవి యొక్క ఆది స్వరూపంగా భావిస్తారు. ఆమె శ్రీకృష్ణునికి ప్రాణం కన్నా మిన్న అయినది. గోలోకం అనేది వైకుంఠానికి కూడా పైనున్న శ్రీకృష్ణ పరమాత్ముని నిత్య నివాసం. అక్కడ రాధగా, భూలోకంలో బృందావనంలో రాసేశ్వరిగా విలసిల్లేది ఆ తల్లే అని ఈ శ్లోకం కీర్తిస్తుంది. కృష్ణా ప్రియా త్వం భాండీరే చంద్రా చందన కాననే విరజా చంపకవనే శతశృంగే చ సుందరి. భాండీరవనంలో శ్రీకృష్ణుని ప్రియురాలివి, చందనవనంలో చంద్ర అనే గోపికవు, చంపకవనంలో విరజవు, శతశృంగ పర్వతంపై సుందరి అనే పేరుతో ఉండేదానివి నీవే. ఈ శ్లోకంలో బృందావనంలోని వివిధ ప్రదేశాలలో వివిధ గోపికల రూపంలో ఉన్నది కూడా ఆ రాధాదేవి యొక్క అంశలేనని, అంటే ఆ పరాశక్తి రూపాలేనని వివరిస్తున్నారు. భాండీరవనం, చందనవనం, చంపకవనం అనేవి బృందావనంలోని పవిత్ర ప్రదేశాలు. అక్కడ ఉన్న చంద్ర, విరజ, సుందరి అనేవారు ముఖ్యమైన గోపికలు. వారందరూ ఆ తల్లి యొక్క విభిన్నమైన భావాలను, రూపాలను ప్రదర్శిస్తారు. అంతటా ఉన్నది ఆ ఏకైక దివ్యశక్తేనని దీని భావం.
పద్మావతి పద్మవనే మాలతీ మాలతీవనే కుందదంతి కుందవనే సుశీలా కేతకీవనే. పద్మవనంలో పద్మావతివి, మాలతీవనంలో మాలతివి, కుందవనంలో కుందదంతి, కేతకీవనంలో సుశీలవు నీవే. మునుపటి శ్లోకంలాగా ఇది కూడా బృందావనంలోని వివిధ వనాలలో వివిధ రూపాలలో ఉన్న గోపికల పేర్లను ప్రస్తావిస్తూ వారందరూ ఆ జగన్మాత యొక్క అంశలేనని చెబుతుంది. ప్రతి వనానికి ప్రతి రూపానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆయా ప్రదేశాలలో ఆయా రూపాలతో శ్రీకృష్ణునికి ఆనందాన్ని కలిగించేది ఆ రాధారూపిణి అయిన పరాశక్తే. ఇది ఆమె యొక్క అనంతమైన రూపాలను లీలలను సూచిస్తుంది. కదంబమాలాత్వం దేవి కదంబ కాననే పిచ రాజలక్ష్మీ రాజగేహే గృహలక్ష్మీ గృహే గృహే. ఓ దేవి, కదంబవనంలో కదంబమాల ధరించిన దానివి నీవే. రాజుల గృహాలలో రాజ్యలక్ష్మివి నీవే. ప్రతి ఇంట్లో గృహలక్ష్మివి కూడా నీవే. ఈ శ్లోకం ఆమె వ్యాపకత్వాన్ని దివ్య లోకాల నుండి, వనాల నుండి నేరుగా మానవ నివాసాలకు తీసుకువస్తుంది. రాజుల ఐశ్వర్యానికి, అధికారానికి ప్రతీక రాజలక్ష్మి. సాధారణ గృహస్థుల సౌభాగ్యానికి, శాంతికి, అభివృద్ధికి కారణం గృహలక్ష్మి. ఈ రెండు రూపాలలోనూ ఉండి మానవులను అనుగ్రహించేది ఆ తల్లే. దీని ద్వారా పూజా మందిరంలోనే కాదు, మన ఇంట్లో, మన రాజ్యంలో, మన జీవితంలో ఉన్న సకల శుభాలకు ఆమె కారణమని భక్తులు గ్రహించాలి. ఇత్యుక్త్వా దేవతాః సర్వా మునయో మనవస్తథా రూరూదుః నమ్రవదనాః శుష్కకంఠోష్ఠతాలుకాః. ఈ విధంగా పలికి దేవతలందరూ, మునులు మరియు మనువులు కూడా వంచిన తలలతో, ఎండిపోయిన గొంతులు, పెదవులు, దవడలతో పెద్దగా ఏడ్చారు. ఇంత గొప్పగా స్తోత్రం చేసిన దేవతలు, మునులు దుఃఖిస్తున్నారు. ఎందుకంటే బహుశా వారు చేసిన ఏదో అపచారం వల్ల అమ్మవారు వారిని విడిచి వెళ్ళిపోయి ఉండవచ్చు. ఆమె లేకపోవడం వల్ల కలిగిన దుఃఖం, భయం, ఆర్తి వారిని ఎంతగా పీడించాయంటే వారి గొంతులు ఎండిపోయి తీవ్రమైన వేదనతో ఏడ్చారు. భగవంతుని అనుగ్రహం దూరమైనప్పుడు భక్తుని పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందో ఈ శ్లోకం వర్ణిస్తుంది. వారి ఆర్తనాదం, వారి పశ్చాత్తాపం ఈ స్తోత్రంలో కనిపిస్తుంది. ఇతి లక్ష్మీస్తవం పుణ్యం సర్వదేవైః కృతం శుభం యః పఠేత్ ప్రాతరుత్థాయ స వై సర్వం లభేద్ధ్రువం. ఇది దేవతలందరి చేత చేయబడిన పవిత్రమైన శుభప్రదమైన లక్ష్మీ స్తోత్రం. దీనిని ఎవరు ఉదయాన్నే నిద్రలేచి పఠిస్తారో వారు నిశ్చయంగా సర్వస్వమును పొందుతారు. ఇప్పటి నుండి ఈ స్తోత్రం యొక్క ఫలశ్రుతి చెప్పబడుతుంది. ఈ స్తోత్రం సామాన్యమైనది కాదు, సాక్షాత్తు దేవతలందరూ కలిసి రచించినది కనుక దీనికి అత్యంత శక్తి ఉంటుంది. ప్రాతరుత్థాయ అంటే ఉదయాన్నే నిద్రలేచి ఇది పఠించినందువల్ల మనస్సు నిర్మలంగా ఉంటుంది. ఆ సమయంలో చేసే ప్రార్థనలు త్వరగా ఫలిస్తాయి. సర్వం లభేత్ అనడంలో కేవలం ధనమే కాదు, ఈ స్తోత్రంలో కీర్తించబడిన సకల ఐశ్వర్యాలు, జ్ఞానము, శాంతి, సంతోషం అన్నీ లభిస్తాయని అర్థం. అభార్యో లభతే భార్యాం వినీతాం సుమతాం సుసుతాం సతీం సుశీలాం సుందరీం రమ్యామతి సుప్రియవాదినీం. భార్య లేనివాడు వినయము, మంచి సంతానము, పతివ్రత, మంచి నడవడిక, సౌందర్యం, మనోహరత్వం మరియు అత్యంత ప్రియంగా మాట్లాడే గుణములు కలిగిన భార్యను పొందుతాడు. ఇక్కడ నుండి ఫలశ్రుతిని వివరంగా చెప్తున్నారు. మొట్టమొదట గృహస్థాశ్రమానికి మూలమైన భార్య గురించి చెప్పబడింది. కేవలం భార్య దొరుకుతుందని కాకుండా ఎలాంటి ఉత్తమ గుణాలు కల భార్య లభిస్తుందో వర్ణించారు. వినయము, సత్ప్రవర్తన, పాతివ్రత్యం, సౌందర్యం, మధురమైన మాట తీరు లాంటి గుణాలన్నీ సంసార సుఖానికి, గృహశాంతికి అవసరం. అమ్మవారి అనుగ్రహం వల్ల అలాంటి ఉత్తమ సహధర్మచారిణి లభిస్తుందని భక్తులకు భరోసా ఇస్తున్నారు. పుత్ర పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరజీవినం.
పుత్రులను పౌత్రులను కలిగి పవిత్రురాలై మంచి వంశంలో పుట్టి మృదువైన స్వభావం కలిగి శ్రేష్ఠురాలైన భార్యను పొందుతాడు. సంతానం లేనివాడు విష్ణు భక్తుడైన చిరంజీవి అయిన పుత్రుని పొందుతాడు. మునుపటి శ్లోకాలలోని భార్య లక్షణాలను కొనసాగిస్తూ ఆమె వంశాన్ని నిలబెట్టే పుత్ర పౌత్రులను కనేదిగా, మంచి వంశంలో పుట్టినదిగా ఉంటుందని చెప్తున్నారు. ఇక రెండవ పాదంలో సంతానం లేని వారికి కలిగే ఫలాన్ని వివరిస్తున్నారు. కేవలం పుత్రుడు పుడతాడని కాకుండా వైష్ణవం చిరజీవినం అయిన పుత్రుడు కలుగుతాడని చెప్పడం విశేషం. అంటే పుట్టే సంతానం భక్తి పరులై ధర్మ మార్గంలో నడుస్తూ దీర్ఘాయుష్యుతో వంశానికి కీర్తి తెస్తారని దీని భావం. పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం భ్రష్టరాజ్యో లభేద్రాజ్యం భ్రష్టశ్రీః లభతే శ్రియం. గొప్ప ఐశ్వర్యంతో, విద్యతో, కీర్తితో కూడి ఉంటాడు. రాజ్యం కోల్పోయిన వాడు రాజ్యాన్ని తిరిగి పొందుతాడు. సంపదను కోల్పోయిన వాడు సంపదను తిరిగి పొందుతాడు. సంతాన ఫలం యొక్క వర్ణన కొనసాగుతుంది. పుట్టే కుమారుడు కేవలం భక్తుడు, చిరంజీవి మాత్రమే కాదు, ఐశ్వర్యవంతుడు, విద్యావంతుడు, కీర్తిమంతుడు కూడా అవుతాడు. ఇక ఇతర ప్రయోజనాల విషయానికి వస్తే అధికారాన్ని, రాజ్యాన్ని కోల్పోయిన వారికి తిరిగి లభిస్తుంది. అలాగే ఏ కారణం చేతనైనా సంపదను పోగొట్టుకున్నవారు తిరిగి ఆ సంపదను, వైభవాన్ని పొందుతారు. ఇది నష్టపోయిన వాటిని తిరిగి ప్రసాదించే అమ్మవారి కారుణ్యాన్ని తెలుపుతుంది. హతబంధు లభేద్బంధుం ధనభ్రష్టో ధనం లభేత్ కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టాంచ లభేద్ ధ్రువం. బంధువులను కోల్పోయిన వాడు బంధువులను పొందుతాడు. ధనాన్ని కోల్పోయిన వాడు ధనాన్ని పొందుతాడు. కీర్తి లేనివాడు కీర్తిని, గౌరవాన్ని నిశ్చయంగా పొందుతాడు. ఈ స్తోత్ర పఠనం వల్ల కేవలం భౌతిక సంపదలే కాక మానవ సంబంధాలు, సామాజిక గౌరవం కూడా మెరుగుపడతాయి. ఆప్తులను, బంధువులను కోల్పోయి ఒంటరి అయిన వారికి తిరిగి బంధుమిత్రుల ఆదరణ లభిస్తుంది. ధనం పోగొట్టుకున్న వారికి ధనం లభిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు లేని వారికి కీర్తి, గౌరవ మర్యాదలు కలుగుతాయి. మనిషికి కావలసిన అన్ని రకాల సామాజిక, ఆర్థిక అవసరాలను ఈ స్తోత్రం తీరుస్తుంది అని స్పష్టం చేయబడింది. సర్వమంగళదం స్తోత్రం.
శోక సంతాపనాశనం హర్షానందకరం శశ్వద్ధర్మమోక్ష సుహృత్ప్రదం. ఈ స్తోత్రం సకల శుభాలను ఇస్తుంది, శోకాన్ని సంతాపాలను నశింపజేస్తుంది, ఎల్లప్పుడూ సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది మరియు ధర్మాన్ని మోక్షాన్ని ప్రసాదించే మంచి మిత్రుని లాంటిది. ఇది ఫలశ్రుతికి ముగింపు శ్లోకం. ఈ స్తోత్రం యొక్క సమగ్ర ప్రయోజనాన్ని ఇది వివరిస్తుంది. ఇది కేవలం కోరికలు తీర్చడమే కాదు, సర్వమంగళదం అంటే అన్ని రకాల శుభాలను ప్రసాదిస్తుంది. ప్రతికూలతలైన శోకము సంతాపము లాంటి వాటిని నాశనం చేస్తుంది. అనుకూలతలైన సంతోషము ఆనందం కలిగిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇది ధర్మ మోక్ష సుహృత్ప్రదం అంటే పురుషార్థాలైన ధర్మము మోక్షాలను సాధించడంలో ఒక మంచి స్నేహితునిలాగా సహాయపడుతుంది. అంటే ఈ స్తోత్రం ఇహలోక సుఖాలతో పాటు పారమార్థిక ఉన్నతికి, అంతిమంగా ముక్తికి కూడా మార్గం చూపుతుందని దీని అర్థం. ధన్యవాదాలు.